అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. ప్రస్తుతం మనం చూస్తున్నది విజయవాడ సైడ్ నుంచి amaravatiని కలుపుతూ విజయవాడ వెస్ట్ బైపాస్లో భాగంగా ప్యాకేజీ 4లో నిర్మించినటువంటి 3.1 కిలోమీటర్ పొడవైనటువంటి బ్రిడ్జ్ అండి. అక్టోబర్ 2021లో ఈ బ్రిడ్జిని అయితే స్టార్ట్ చేశారు. మీరు ఇక్కడ చూడొచ్చు. ప్రస్తుతం మనం విజయవాడ వైపు ఉన్నాం. మీకు అక్కడ కనిపిస్తున్నది థర్మల్ పవర్ ప్లాంట్ అండి, Narla Tatarao thermal power station. ఈ కృష్ణా రివర్కి ఫ్లడ్ అనేది వస్తుందండి ప్రజెంట్. ఈరోజు తారీఖు వచ్చి 24th July 2025 అండి. మనం విజయవాడ వైపు నుంచి గొల్లపూడి సూరాయపాలెం మధ్యలో స్టార్ట్ అయినటువంటి ఈ బ్రిడ్జి ప్యాకేజీ 4లో వెస్ట్ బైపాస్ యొక్క ప్యాకేజీ 4లో భాగంగా ఈ బ్రిడ్జిని అయితే నిర్మించారు. ఇక్కడ దూరంగా కనిపిస్తున్నది మనకి గుంటూరు జిల్లా సైడ్ amaravati రాజధానిలో ఉన్నటువంటి మంతెన ఆశ్రమం. ఇక్కడ చూడండి, ఈ బ్రిడ్జికి దిగువన 6 కిలోమీటర్ల దూరంలో మనకి ప్రకాశం బ్యారేజ్ అయితే కనిపిస్తుంది. అదేవిధంగా కనకదుర్గమ్మ తల్లి ఫ్లైఓవర్ కూడా కనిపిస్తుంది ఈ వీడియోలో చూడండి. సో ఆ బ్రిడ్జికి ఇటుపక్క మనకి గుంటూరు జిల్లా, ఇటుపక్క కృష్ణా జిల్లా అయితే కనిపిస్తుంది, సారీ ఎన్టీఆర్ జిల్లా అండి. సో ఈ బ్రిడ్జ్ మీద నుంచి ట్రావెల్ చేసి పని ఎంతవరకు అయిందో ఒకసారి చూద్దాం. ఆల్మోస్ట్ 95% పనులు అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినాయండి. amaravati సైడ్ అయితే పనులు టోల్ ప్లాజా కూడా ఆల్మోస్ట్ నిర్మించేశారు. అవి కనిపిస్తుంది amaravati గవర్నమెంట్ సిటీలో ఉన్నటువంటి ఆ బిల్డింగ్స్ అండి మొత్తం కూడా. సో ఇక్కడ నుంచి జూమ్ చేసి అయితే చూపించాను. సో బ్రిడ్జ్ మీద నుంచి స్టార్ట్ అయ్యి ఆ పక్కకైతే మనం వెళ్దాం. ఈ బ్రిడ్జ్ గురించి మాట్లాడుకుంటే ఈ బ్రిడ్జ్ ఇది వెస్ట్ బైపాస్లో భాగంగా ప్యాకేజ్ 4లో 2 వరుసల్లో నిర్మించినటువంటి బ్రిడ్జ్ అండి. ఒక్కొక్క బ్రిడ్జిని 3 లైన్లుగా నిర్మించారు. సో ఒక్కొక్క బ్రిడ్జి ఈ రెండు ఏదైతే విజయవాడ సైడ్ నుంచి amaravati మధ్యలోకి 53 పిల్లర్లతో అయితే ఉంటుందని 3.1 కిలోమీటర్ల పొడవులో. సో ఇటు 53 పిల్లర్లు, అటు 53 పిల్లర్లు, టోటల్గా 106 పిల్లర్లతో నిర్మించినటువంటి బ్రిడ్జెస్ అండి అవి. 3 వరుసల రహదారిగా అయితే దీన్ని నిర్మించడం జరిగింది. సో పిల్లర్కి పిల్లర్కి మధ్య బాక్సులాగా అంటే సెగ్మెంట్స్ అంటారు వాటిని, ఆ సెగ్మెంట్స్ని అయితే అటాచ్ చేశారు. సెగ్మెంట్కి సెగ్మెంట్కి మధ్య ఉన్నటువంటి కొంతమేర ఖాళీని కాంక్రీట్తో అలానే కాంక్రీట్తో ఫిల్ చేసి తర్వాత తారు రోడ్డు అయితే వేయటం జరిగిందండి. ప్రజెంట్ ఈ బ్రిడ్జి మీద నుంచి ఈ బ్రిడ్జెస్ని నిర్మిస్తున్నటువంటి కంపెనీలు ఏవైతే ఉన్నాయో అదాని వాళ్ళు అలానే నవయుగ కంపెనీ వాళ్ళు ఇద్దరు కలిసి సంయుక్తంగా నిర్మిస్తున్నారు. వారికి సంబంధించినటువంటి వెహికల్స్ అంటే టిప్పర్లు కావచ్చు, వెహికల్స్ ఇంకేమైనా కావచ్చు, అలానే బైకులు కార్లు కూడా ఈ బ్రిడ్జ్ మీద నుంచి ప్రజెంట్ అలౌ చేస్తున్నారండి. హైదరాబాద్ సైడ్ వైపు ఉన్నటువంటి బ్రిడ్జ్ ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. మనకి విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే హైవే ఎక్కడ అయితే ఉందో అక్కడ మనకి విజయవాడ వైపు ఉన్నటువంటి బ్రిడ్జికి సంబంధించి అప్రోచ్ రహదారికి దిగే ర్యాంప్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి కొంతమేర వర్క్ మాత్రమే ఉంది. ఆ వర్క్ ఒకటే కంప్లీట్ అయితే ఈ బ్రిడ్జిని ప్రారంభోత్సవం చేస్తారండి. నాకు తెలిసి అయితే ఒక నెల రోజుల్లోపు ఈ బ్రిడ్జి ప్రారంభోత్సవం జరుగుతుంది. ఈ బ్రిడ్జి కనుక ప్రారంభం అయితే, ఓపెన్ అయితే మనకి amaravatiకి కనెక్టివిటీ అనేది చాలా ఎక్కువ పెరుగుతుందండి. ఇటు హైదరాబాద్ హైవే వైపు నుంచి కానీ, ఖమ్మం వైపు నుంచి కానీ, లేదు వైజాగ్ వైపు నుంచి కానీ amaravatiలోకి రావాలనుకునే వాళ్ళు విజయవాడ వెళ్లకుండా మనకి వెస్ట్ బైపాస్లో ప్యాకేజీ 3 ఎక్కడైతే ఉందో అటు గొల్లపూడి నుంచి మనకి అవుటపల్లి గన్నవరం అవతల ఉంటుందో ఆ హైవేలోంచి గన్నవరం మీదుగా ఇటు వచ్చేయచ్చండి. అవుటపల్లి మీదుగా గొల్లపూడి, గొల్లపూడి నుంచి ఈ బ్రిడ్జ్ మీదుగా డైరెక్ట్ amaravatiలోకి వచ్చేయచ్చు. అలా కాదు చెన్నై హైవేలోకి వెళ్ళాలన్నా కూడా ఈ బ్రిడ్జ్ అనేది మనకి amaravatiలో పాలవాగు దగ్గర అయితే ఎండ్ అవుతుంది కొంచెం. అక్కడ నుంచి మళ్ళీ బైపాస్ హైవే అనేది స్టార్ట్ అయ్యి కాజా టోల్ ప్లాజా వరకు ఎంటర్ అవుతుందండి చెన్నై హైవేలో. సో ఈ బ్రిడ్జ్ అనేది ఎలా ఉందనేది ఇప్పుడు మీరు చూడొచ్చు. 3 వరుసల్లో నిర్మించింది. ఆల్మోస్ట్ మార్కింగ్స్ కూడా అయిపోయినాయి చూడండి. ఇప్పుడు మనకి వైట్ కలర్లో రోడ్డు మీద మార్క్స్ కనిపిస్తుంది చూడండి, స్టెప్ బై స్టెప్. మధ్యలో ఖాళీ ఖాళీగా ఉందంటే దాని అర్థం ఇక్కడ ఓవర్టేక్ చేయొచ్చు అని అర్థం అండి. ఇట్లా ఫాస్ట్గా ఒకటే లైన్ ఇటు సైడ్ వెళ్తుంది చూడండి, అలా ఉందంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఓవర్టేక్ చేయకూడదని ఈ సింబల్స్కి అయితే అర్థం అండి. సో ఈ బ్రిడ్జెస్కి సంబంధించి ఆల్మోస్ట్ వర్క్లన్నీ అయిపోయినాయి. అప్రోచ్ రోడ్లు ఏవైతే ఉంటాయో, అంటే ఈ బ్రిడ్జెస్ మీద నుంచి కింద దగ్గర దిగటానికి రోడ్లు ఏవైతే ఉంటాయో దానికి సంబంధించి కొంతమేర ర్యాంపులు నిర్మిస్తున్నారు. ఒక 5% మాత్రమే మిగిలింది. ఆ ర్యాంపులు కనుక కంప్లీట్ అయితే ఈ బ్రిడ్జిని ప్రారంభం చేస్తారండి. నాకు తెలిసి నెక్స్ట్ ఆగస్టు 15కి ఆ టైంకి అయితే ఈ బ్రిడ్జిని ఓపెన్ చేయొచ్చండి. ఎందుకంటే ఆగస్టు 15వ తారీఖున amaravatiలో తొట్టతొలిగా సిఆర్డి ఆఫీసును కూడా చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ చేయబోతున్నారు. సో ఈ బ్రిడ్జ్ కూడా అప్పుడే ఓపెన్ అయ్యే అవకాశం అయితే ఉందండి. సో ఈ పిల్లర్ల మధ్య సెగ్మెంట్లు పెట్టడం, రోడ్స్ వేయటం మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఆల్మోస్ట్ పెయింట్లు కూడా వేసేసారండి. సో ఈ బ్రిడ్జిని 2021 అక్టోబర్లో అయితే శంకుస్థాపన చేసి ప్రారంభించారండి. మన amaravatiలో ఈ వెంకటపాలెం ఎక్కడైతే ఉందో అటు సైడ్ నుంచి విజయవాడ వైపుకైతే బ్రిడ్జిని కట్టుకుంటూ వచ్చారు. ఈ బ్రిడ్జిని కట్టేటప్పుడు వెహికల్స్ తిరగాలి కాబట్టి కృష్ణా రివర్లోంచి ఒక రోడ్డును కూడా వేశారండి. సో ఈ బ్రిడ్జెస్ కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి ఆ మధ్యలో వేసినటువంటి రోడ్డు ఏదైతే ఉందో కృష్ణానదికి అడ్డంగా ఆ రోడ్డును కూడా తొలగించడం జరిగిందండి. సో యాక్చువల్గా కొంతమంది ఇంతకుముందు చేసినటువంటి వీడియోలో అడిగింది ఏంటంటే ఐకానిక్ బ్రిడ్జ్ కడతానన్నారుగా, ఎక్కడ కట్టాడు చంద్రబాబు నాయుడు ఐకానిక్ బ్రిడ్జ్ అని చెప్పేసి క్వశ్చన్ చేస్తున్నారు. యాక్చువల్గా ఇదే బ్రిడ్జిని ఐకానిక్ బ్రిడ్జ్గా కట్టాలని అయితే అప్పట్లో ప్లాన్ ఉందండి. సో కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిధులు ఇస్తుందో దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంతమేర వాటా ఇచ్చి, అంటే కొంతమేర నిధులు ఇచ్చి కేంద్ర ప్రభుత్వానికి కనుక కొంచెం అభ్యర్థించి ఉంటే ఇదే బ్రిడ్జిని ఐకానిక్ బ్రిడ్జ్గా నిర్మించేటటువంటి అవకాశం ఉంటుందండి. కానీ దురదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి గారు యాక్చువల్గా amaravati విషయంలో గత 5 ఏళ్ళుగా నిర్లక్ష్యంగా ఉండడం, పట్టించుకోకపోవడం. సో ఇది మాత్రం ఇది కేంద్ర పరిధిలోని హైవే కాబట్టి ఈ పనిని మాత్రం ఆపలేకపోవడంతో ఈ బ్రిడ్జి నిర్మాణం అనేది చాలా ఫాస్ట్గా జరిగిందండి. దాదాపుగా మీరు చూడొచ్చు 2021 నుంచి 2025 అంటే ఎంత టైం పట్టిందో మీరు ఇప్పుడు ఆల్మోస్ట్ 4 years అవుతుంది. సో ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం సహకారం లేకపోతే ఎవరో కూడా పనులు అనేవి నత్తనడకనే సాగుతాయండి. సో అదేవిధంగా అయితే అయ్యింది. మీరు చూడొచ్చు, మనం ఆల్మోస్ట్ గుంటూరు జిల్లాలోకి అయితే ఎంటర్ అయిపోయాము. కృష్ణా రివర్కి వెళ్తున్నటువంటి ఫ్లడ్ని కూడా చూడండి. మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం కనిపిస్తుంది.
అలానే ఇవన్నీ కూడా ఉండవల్లి ఆ ఏరియాలో ఉన్న కొండలు. సో ఈ మధ్యలో మనకి ఇక్కడ ఇటు పక్కన ఉన్నవి విజయవాడ సిటీకి సంబంధించినటువంటి ఏరియా అండి. విజయవాడ సిటీ దగ్గర నుంచి గొల్లపూడి సూరాయపాలెనికి సంబంధించినటువంటి అవంతా కూడా సిటీ కనిపిస్తూ ఉంది చూడండి మనకి. ఇప్పుడు నేను ప్రజెంట్ amaravati వైపు నుంచి వీడియో తీస్తున్నాను. సో amaravati వైపు ఎంతవరకు వచ్చింది, ఆ టోల్ ప్లాజా వరకు మొత్తం వర్క్ కంప్లీట్ అయ్యిందా లేదా అనేది కూడా ఈ వీడియోలో మీకైతే చూపించబోతున్నానండి. హైదరాబాద్ సైడ్ ఉన్నటువంటి బ్రిడ్జికి సంబంధించి పనులు మొత్తం కూడా కంప్లీట్ అయ్యాయండి. విజయవాడ సైడ్ బ్రిడ్జికే అప్రోచ్ ర్యాంప్ పనులు మాత్రమే పెండింగ్ ఉంది, అదొక్కటే చేస్తూ ఉన్నారు. ప్రజెంట్ కార్లు, బైకులు, కన్స్ట్రక్షన్ కంపెనీ వెహికల్స్ అయితే వీటిని అలౌ చేస్తున్నారండి. విట్ యూనివర్సిటీ ఇప్పుడు చాలా స్పష్టంగా కనిపిస్తుంది చూడండి. amaravati లో ఉన్నటువంటి గవర్నమెంట్ బిల్డింగ్స్ మొత్తం కూడా, గవర్నమెంట్ సిటీలో ఉన్నటువంటి టవర్లు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం కూడా ఈ బ్రిడ్జ్ మీద నుంచి చాలా క్లియర్గా కనిపిస్తున్నాయండి. amaravati లో ఉన్నటువంటి బ్యూటీ ఏంటంటే గవర్నమెంట్ సిటీలోనే అన్ని పరిపాలనా కార్యాలయాలు కానీ రెసిడెన్షియల్ ఏరియా కానీ దగ్గరలో కట్టడం వల్ల ఎక్కడికి వెళ్ళినా కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే, లేదు 5 నుంచి 10 నిమిషాల మధ్యలో వెళ్ళేటట్టుగానే చంద్రబాబు నాయుడు గారు అయితే డిజైన్ చేశారు. చాలా పర్ఫెక్ట్గా ఉందండి. ఎందుకంటే గవర్నమెంట్ ఆఫీసర్స్ యొక్క సమయం అనేది వృధా కాకుండా ఉండటానికి విశాలమైన రోడ్లు నిర్మించి అన్నీ కూడా ఆఫీసులు దగ్గరలో ఉండేటట్టుగానే నిర్మించడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ప్రజలకి అటు అధికారులకు కూడా సమయం ఆదా అవుతుంది. ఒక చోట నుంచి ఒక చోటకి పరుగులు పెట్టి ట్రాఫిక్లు ఇరుక్కోవాల్సిన అవసరం ఉండదు. సో మనం ఆల్మోస్ట్ వెంకటపాలెం దగ్గరికి వచ్చాం. మీకు కనిపిస్తున్నది వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి, వెంకటపాలెంలో నిర్మించినది. సో ఇటు చూడొచ్చు, ఇటు amaravati రాజధాని జంగిల్ క్లియరెన్స్ చేశారు. ఆల్మోస్ట్ పనులు జరుగుతున్నటువంటి ఒక సైట్ని కూడా ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. పనులు జరుగుతున్నాయి. ఇక్కడ నుంచి మనం ముందుకెళ్ళిపోతే ఈ బ్రిడ్జ్ అనేది పాలవాగు ఉంటుంది మనకు వెంకటపాలెం దగ్గర, అక్కడైతే ఎండ్ అవుతుంది. సో దానికంటే ముందే సీడ్ యాక్సెస్ రోడ్డు ఉంటుంది, E3 road, amaravati లో మెయిన్ ప్రధానమైనటువంటి రోడ్డు. సో ఆ రోడ్డుని కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఆ రోడ్లోకే ఈ బ్రిడ్జిలోంచి amaravati లోకి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఈ బ్రిడ్జి మీదుగా ఆ రోడ్లోకి ఎంటర్ అవ్వాలనుకున్న వాళ్ళు అప్రోచ్ రోడ్లోకి తిరిగి రావాలండి. సో అప్రోచ్ రోడ్ అనేది ఈ దగ్గరలో క్లోజ్ చేసి ముందే టోల్ ప్లాజా ఉంది కాబట్టి టోల్ ప్లాజా మీదుగా అయితే తిరిగి రావాల్సి ఉంటుంది. ఆ టోల్ ప్లాజా కూడా పనులు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయి వెహికల్స్ కూడా తిరుగుతున్నాయి. మీకు అది కూడా చూపిస్తాను. ఈ కింద మీకు కనిపిస్తుంది E3 road అండి, అదే సీడ్ యాక్సెస్ రోడ్డు. అక్కడ కనిపిస్తున్నటువంటి బిల్డింగ్స్ ఉన్నటువంటి ప్రాంతం వెంకటపాలెం విలేజ్ అండి, amaravati క్యాపిటల్లో. సో ఒకసారి చూడొచ్చు మనం ఇక్కడ నుంచి ఇటు సైడు, అలానే అంటే మన Vijayawada side seed access road, ఇటు amaravati లోకి వెళ్ళేటటువంటి సీడ్ యాక్సెస్ రోడ్డు. ఈ బ్రిడ్జ్ మీద నుంచి రెండు వైపులా తిప్పితే చూపిస్తాను, మీకు కనిపిస్తుంది స్పష్టంగా ఇప్పుడు ఆ టెంపుల్, అలానే మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం. సో ఒకసారి ఇక్కడ ఆగి మనం ఈ రెండు వైపుల ప్రదేశం అనేది ఎలా ఉందో ఒకసారి చూద్దాం చూడండి అండి. సో మనకి ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే ప్రకాశం బ్యారేజ్ అనేది అయితే 6 కిలోమీటర్లు ఉందండి ఈ బ్రిడ్జి మీద నుంచి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా చూడాలంటే. ఈ బ్రిడ్జికి ఎగువ భాగంలో మనకి జగ్గయ్యపేట, పెదకూరపాడు నియోజకవర్గాలను కలుపుతా మరో బ్రిడ్జిని అయితే నిర్మించబోతున్నారు. సో ఇది కృష్ణాయపాలెం వెంకటపాలెం దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇది Amaravati seed access road, main road అండి. సో ఇది ఇటు సైడ్ అండి, మనకి amaravati రాజధాని లోపలికి వెళ్ళే వైపు దొండపూడి వైపు అండి. ఇది మీకు అక్కడ దూరంగా కనిపిస్తున్నది సిఆర్డీఏ మెయిన్ ఆఫీస్ అండి. ఇది ఆగస్టు 15వ తారీఖునైతే ఓపెన్ చేయబోతూ ఉన్నారు. మొట్టమొదటిగా amaravatiలో ప్రారంభోత్సవం జరుపుకోబోతున్నటువంటి బిల్డింగు. సో ఆ బిల్డింగ్ కనుక స్టార్ట్ అయితే amaravatiలో జరిగే కార్యకలాపాలు అనేవి చాలా వేగవంతం అవుతాయని కూడా చెప్తూ ఉన్నారు. సో రాజధానిలో జంగిల్ క్లియరెన్స్ చేసిన తర్వాత సైట్లు వీటన్నిటిలో మీరు చూడొచ్చు. మీకు ఇందాక చెప్పాను నేను అప్రోచ్ రోడ్లు అనేవి నిర్మిస్తూ ఉన్నారని. ఇప్పుడైతే వర్షాలు పడుతున్నాయి కదండి, సో పని అనేది కొద్దిగా లేట్ అవుతుంది. ఈ అప్రోచ్ రోడ్లకి సంబంధించి ర్యాంపులు అయితే ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ కనిపిస్తున్నది విట్ యూనివర్సిటీ, దానికి ఆ పక్కనే ఉన్నవి NGO towers, group D officer towers, gazetted officers towers, ఇవన్నీ కూడా విట్ యూనివర్సిటీ దగ్గరలోనే ఉన్నాయండి మొత్తం కూడా. సో చూడొచ్చు ఆ పక్కనే ఉన్నటువంటి విలేజ్. ఇట్లా కొంచెం ఇటు పక్కకు వచ్చినట్టయితే మనకి వెలగపూడి, మందరం ఇవన్నీ విలేజెస్ అన్నీ కనిపిస్తూ ఉంటాయండి. మీరు చూడొచ్చు. ఇదేమో టిడ్కో హౌసెస్, వెంకటపాలెం దగ్గర నిర్మించినటువంటి టిడ్కో హౌసెస్ అండి. చాలా అతి సమీపంలోనే ఉంటుంది. సో ఇది చూడండి అక్కడ కనిపిస్తున్నాయి మనకి మేము ఇప్పుడు చెప్పినవి సిఆర్డి ఆఫీసు, అలానే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ అండి. సో ఒకసారి చూడండి, ఇక్కడ ఒక కన్స్ట్రక్షన్ సైట్ అనేది అక్కడ ఉంది. అక్కడ కొంతమేర వర్క్ జరుగుతుంది. ఇంతకుముందు అయితే యాక్చువల్గా ఈ బ్రిడ్జ్ మీదకి వెళ్ళలేదు, కానీ ఈ ప్రాంతాన్ని చూడాలంటే ఒక గత 5 ఏళ్ళు అంటే జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్నప్పుడు ఒక జంగిల్ లాగా అయితే తయారు చేశాడు. ఒక అడవి నిజంగా చెప్పాలంటే అలా ఉండేది. ఏ పనులు జరగక భూములు అనేవి యాక్చువల్గా మొత్తం కూడా పిచ్చి చెట్లు కంపలు పెరిగిపోయి అట్లా ఉండేదండి. బట్ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మొత్తం జంగిల్ క్లియరెన్స్ చేసి ఈ ప్రాంతాన్ని అయితే సర్వాంగ సుందరంగా చేశారు. ఇప్పుడు చూడండి, టోల్ గేట్ దగ్గరికి వెళ్తుంది. ఈ బ్రిడ్జి దిగిన తర్వాత 1 కిలోమీటర్ దూరంలో అయితే టోల్ ప్లాజా ఉందండి మనకి. సో దానికి సంబంధించి దగ్గరలోకి అయితే వెళ్ళిపోతున్నాం. రోడ్డు అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ సైన్ బోర్డ్స్ కూడా ఏర్పాటు చేశారు. హైకోర్టుకి సెక్రటేరియట్కి వెళ్ళాలంటే ఎక్కడ టర్న్లు తీసుకోవాలనేది కూడా ఒకసారి చూడండి. టోల్ ప్లాజా దగ్గరలోకి అయితే మనం ఇప్పుడు ప్రజెంట్ వెళ్ళబోతున్నాం. సో మీకు చెప్పాను కదండి, అప్రోచ్ రోడ్లు ఇటు సైడు అటు సైడు కూడా రెండు నిర్మించారు. సో వాటిల్లోంచే మనం amaravati రాజధానిలోకి వెళ్ళాలన్నా, ఇటు నేచర్ క్యూర్ హాస్పిటల్ ఏదైతే ఉందో మంతెన సత్యనారాయణ రాజు ఇటు సైడ్ మన లెఫ్ట్ సైడ్ వెళ్ళాలన్నా రెండు ఉంటాయండి. మీరు చూడొచ్చు 95% పూర్తి అయిపోయినాయి, ఒక 5% మాత్రం ఉంది. అదిగోండి టోల్ ప్లాజా కనిపిస్తుంది మీకు. టోల్ ప్లాజాకి సంబంధించి అన్ని బోర్డ్స్ అవి కూడా మొత్తం పెట్టేశారండి. ఇక చూడండి, ఏపీ హైకోర్టుకి సెక్రటేరియట్కి వెళ్ళాలంటే ఎక్కడి నుంచి తీసుకోవాలి టర్న్ అనేది చూపిస్తూ బోర్డ్స్ కూడా ఏర్పాటు చేశారు. ఈ రోడ్డు మనకి టోల్ ప్లాజా దాటిన తర్వాత కాజా దగ్గర ఎంటర్ అవుతుందండి ఈ రోడ్డు. కాజా టోల్ ప్లాజా మీకు ఐడియా ఉండే ఉంటుంది. సో ఇదండి ప్రజెంట్ 3.1 కిలోమీటర్ పొడవుతోటి amaravati vijayawada మధ్యలో గొల్లపూడి దగ్గర నుంచి ఇటు వెంకటపాలెం వరకు నిర్మించినటువంటి భారీ బ్రిడ్జ్ అండి. సో ఐకానిక్ టవర్ ఎందుకు నిర్మించలేదు అనే దానికి కూడా మీకు వివరణ ఇచ్చాను. Thank you so much అండి.